హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford EcoSport Titanium top end variant అయితే తీసుకురావడం జరిగింది. 2 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే యూపీ కారు ఢిల్లీలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకి ఫైనాన్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. Ford EcoSport Titanium top end variant అండి. ఈ కారు చూసుకున్నట్లయితే 2016 కారు, 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 82,000 కిలోమీటర్లు తిరిగింది. 82,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. 4 టైర్స్ 80-90% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ 5కి 5 ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని 50% అయితే ఉంది. మైలేజ్ 1 లీటర్ డీజిల్కి హైవే మీద 17 నుంచి 20 పక్క మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే 4 పవర్ విండోస్ ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్ కీస్ 2 కీస్ అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse parking sensors ఉన్నాయి. ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది. సీట్ కవర్స్ కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంది. బ్లూ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బ్యాక్ పొజిషన్ డిక్కీ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్ పొజిషన్ 2 యాప్రాన్స్, లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో 3,90,000 రూపాయలు, 3,90,000 రూపాయలు చెప్తున్నారు. ఈ 3,90,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, 10-20 వేల మధ్యలో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీరు నా దగ్గర తీసుకుంటే షోరూమ్ బండి ఉన్నట్టుండాలా నా బండి అనుకుంటే మాత్రం నా దగ్గర కారు కొనుక్కోండి. కచరా కచరా కారులో నేను అమ్మనండి. నేను కారు అమ్మితే మాత్రం మీరు పూజ చేయించుకునే నడుపుకునేటట్టుగానే ఉంటుంది. అలాగే ఉంటుందండి. పూజ చేయించుకొని నడుపుకునేటట్టుగానే ఉంటుంది కారు. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చూడొచ్చు. అసలు కారు విషయంలో నేను కాంప్రమైజ్ కానండి. నేను నా దగ్గర కారు కొంటే ఇక మీరు తిరగటమే, అంతేగాని అది చేపియాలి ఇది చేపియాలి అనేది ఉండదు. ఆ విధంగా తాపత్రయపడతా ఉంటాను. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. 100కి 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో కారు అలా ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 80-90% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చండి, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే 80-90% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డిఫాగర్ ఉంది. ఐదో వీల్ ఎలై వీలు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 50% ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉందండి. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చూడొచ్చు, జెన్యున్గా నీట్గా ఉంది. రిఫ్లెక్టర్స్ ఉన్నాయి, టూల్ కిట్ ఉంది. కార్తో వచ్చినటువంటి లేబుల్స్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. చూడొచ్చు, మొత్తం కార్తో వచ్చినటువంటి లేబుల్స్ మొత్తం పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంది కారు. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి 90% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చాలా నీట్గా ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, కారు డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్, మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. కీస్ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీస్, 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. 2 స్క్రీన్స్ అయితే ఉన్నాయి. ఇది ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ ప్లేకి కనెక్ట్ అయింది. ఇది చూసుకున్నట్లయితే ఆండ్రాయిడ్ స్క్రీన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు dash board look. 2 air bags ఉన్నాయి, ABS అయితే ఉంది. Reverse camera, reverse parking sensors ఉన్నాయి. పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా అయితే లేదు. అలాగే ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 82,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ అండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ. అలాగే గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి గేర్ షిఫ్టింగ్లో. అలాగే క్లచ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్ చూడొచ్చు, 90% టైర్ ఉంది. ఎలైవీలో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉంది, జెన్యూన్గా అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ యాప్రాన్స్ ఉన్నాయి. కంపెనీ లేబుల్స్తో లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రేడియేటర్ పట్టి కానీ బానెట్ కానీ కంపెనీ బానెట్ కంపెనీ లేబుల్తో అయితే ఉందండి. కారుకి ఎటువంటి పెట్టుబడి అయితే లేదు. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి గ్యాస్ కానీ ఎటువంటి ఆయిల్ కానీ బయటికి రావట్లేదు. గ్యాస్ అయితే వస్తుంది ఈ కారుకి, ఎందుకంటే పెద్ద పెద్ద ఇంజన్లు కాబట్టి గ్యాస్ వస్తుంది. ఈ కారుకి అయితే అది కూడా అయితే రావట్లేదండి. 2016 Ford EcoSport Titanium, 82,000 తిరిగింది. First owner car, full insurance ఉంది. కారు ధర 3,90,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నానే. అందరికీ బాయ్, జై హింద్.